ఓం నమ శివాయ. నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు వేదగణితం. 17 ముఖాలు కలిగిన రుద్రాక్ష సప్తాదశముఖి. ఇది విశ్వకర్మ స్వరూపం. అంటే కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకి భూ సంబంధిత విషయాల్లో మెరుగైన ఫలితాలు రావడానికి ఇది పూజలో పెట్టినా, ఆ కంపెనీ యజమాని ధరించిన, ఒక కాంబినేషన్లో వేసుకోగలిగిన ఒక అద్భుతమైన రుద్రాక్ష ఈ సప్తాదశముఖి విశ్వకర్మ స్వరూపము. ఈ రుద్రాక్ష చూస్తేనే లాభం కలుగుతుంది అంటారు. జస్ట్ చూస్తేనే అంత శక్తివంతమైన రుద్రాక్ష. మీరే రుద్రాక్ష ధరించాలి తెలుసుకోవాలనుకుంటున్నారా? నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఈ నంబర్లో సంప్రదించండి.
వేద గణితం శ్రీ పాండురంగారావు గారు డేట్ ఆఫ్ బర్త్ చెప్పంగానే ఆ చక్రం వేయటం కానీ అది కానీ కొన్ని సెకండ్స్లో జరిగిపోయేటువంటి ఓ ప్రక్రియ. అలాంటి వారు మనకి ఇప్పుడు ప్రస్తుతం ఒక్క పాండురంగారావు గారే ఉన్నారేమో అని నాకు అనిపిస్తోంది.